విజయనగరం జిల్లాలో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. తెల్లవారుజాము నుంచే భోగి మంటలు వేస్తూ సంక్రాంతి సంబరాలకు ప్రజలు స్వాగతం పలికారు. చిన్న పిల్లల నుండి పెద్దల వరకు భోగి మంటలు వేసి కోలాటాలు చేస్తూ భోగి సంబరాలను ఘనంగా జరుపుకుంటున్నారు. ఇక విజయనగరం పట్టణంలో భోగి సంబరాలకు సంబంధించిన మరిన్ని వివరాలను మా ప్రతినిధి భానుప్రసాద్ అందిస్తారు.
పారద్రోలుతూ వెలుగులను ప్రసాదిస్తూ భోగభాగ్యాలను ప్రసాదించే భోగి పండుగను విజయనగరం వాసులు ఘనంగా జరుపుకుంటున్నారు. ప్రస్తుతం మనం విజయనగరం పట్టణంలోని వసంత్ విహార్లో ఉన్నాం. ఇక్కడ ఈ వసంత్ విహార్కి సంబంధించిన కాలనీ వాసులు అంతా కూడా ఎంతో ఘనంగా భోగి పండుగను సెలబ్రేట్ చేసుకుంటున్న పరిస్థితి ఉంది.
లేడీస్ అందరూ లేచిపోవాలండి ఇక్కడి నుంచి.
ప్రస్తుతం మనం వసంత్ విహార్లో ఉన్నాం.
దయచేసి ప్రైజ్ ఉంది.
మనతో మనకు మనతో కొంతమంది ఈ కాలనీకి సంబంధించిన మహిళలు ఉన్నారు, మాట్లాడదాం.
జడ్జి గారు వస్తున్నారు, జడ్జి గారు వస్తున్నారు.
అమ్మ, భోగి ఎలా జరుపుకుంటున్నారు? అసలు గోదాదేవి సంబంధించిన విశిష్ట అంటే మీకు మీరంతా కూడా గోదాదేవికి సంబంధించి అనేక కార్యక్రమాలు జరుపుతున్నారు.
ఏం కావాలమ్మా?
అంటే అసలు భోగి పండుగ విశిష్టత ఏంటి, మీరు ఎలా జరుపుకుంటున్నారు?
ఇంకా లేదు, ఎవరు మీడియా మీడియా
అంటే భోగి అనేది మనం భోగి మంటతో స్టార్ట్ చేస్తామండి. అంటే ఈ రోజు ఇది ధనుర్మాసం కాబట్టి ఈ ధనుర్మాసం అంతా మేము కృష్ణుని పాసురాలు అవన్నీ చేసి తర్వాత ఈ రోజు గోదా కళ్యాణం కాబట్టి గోదాదేవి సాంగ్తో మాలతోరణం చేసాము.
కొంతసేపు ట్వంటీ ఫిఫ్త్ వార్డు కార్పొరేటర్ ఎంత కృష్ణవేణి గారు వస్తున్నారండి.
ఆ మాలతోరణం సాంగ్తోని ఆ స్వామివారికి మా సమర్పణ సమర్పించుకున్నాము.
ప్రైజ్ తీసుకుంటున్నాము.
అంటే మా మామూలుగా అయితే భోగి తాలూకా విశిష్టత ఏంటమ్మా, ఎందుకు సెలబ్రేట్?
ఫోటో చేయాలి మీడియా గారు,
అంటే మనకి రెండు అయనాలు ఉంటాయండి. ఒకటి ఉత్తరాయణం, ఒకటి దక్షిణాయనం. దక్షిణాయనం పూర్తవుతుండగానే ఉత్తరాయణం ప్రవేశిస్తుంది. అది పుష్యమాసంలో. అంటే పన్నెండు రాసులు మనకి. పన్నెండు రాసుల్లో ఒక్కొక్క రాశి నుంచి సూర్యుడు ఒక్కొక్క రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాడు. మేషం నుంచి వృషభం, వృషభం నుంచి మిథునం, మిథునం నుంచి కర్కాటకం. అలా మకర రాశిలోకి వచ్చేటప్పటికి మకర సంక్రాంతి జరుపుకుంటాం. అదేవిధంగా పుష్యమాసానికి ఆ శుభాలు జరగకపోయినప్పటికీ పూజలకు సంబంధించి ఎక్కువ కార్యక్రమాలు మనం పుష్యమాసంలో చేసుకుంటాం. దీన్ని పౌష్యమాసం అని కూడా అంటాము. పౌష్యలక్ష్మి, పౌష్య సంక్రాంతి అని కూడా మనం చెప్పుకోవచ్చు. అందువల్ల ఈ రోజు మా మేము ఇక్కడ గత కొన్ని ఇరవై సంవత్సరాలుగా ఈ కార్యక్రమాలను మేము చేపడుతున్నాము. మా మహిళలందరూ కూడా అనేక రకాలైనటువంటి నృత్య రూప రూపకల్పనతో ఉన్నారు. భోగి రోజు ప్రత్యేకంగా భోగి మంటలు వేసి మనలో ఉండేటువంటి మద మాత్సర్య కామ క్రోధాలన్నింటినీ కూడా అగ్నికి ఆహుతి చేస్తాము. మనలో మన ఇంట్లో ఉండేటువంటి పాత చెక్క సామాను కూడా మంటల్లో వేస్తాము. దానికి ఒక రీజన్ ఏంటంటే పురుగు పుట్ర చేరకుండా ఉండాలనే ఉద్దేశం మీద మంటల్లో వేస్తారు. ఈ విధంగా మనం భోగి పండుగని చాలా అత్యంత అద్భుతంగా మా వసంత విహార్లో చేసుకుంటాం. మేమందరం ఒక వసుదైక కుటుంబం కాబట్టి కలిసికట్టుగా అన్ని పండుగల్ని చక్కగా జరుపుకుంటాం.
అంటే చిన్న పెద్ద చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు, పెద్దల వరకు కూడా, ముసలాల వరకు కూడా, అంటే ఏజ్ వచ్చిన వాళ్ళు కూడా అంతో కూడా ఎంతో సంతోషంగా తెల్లవారుజామునే లేచి ఇక్కడికి వచ్చి భోగి పండుగల్ని సెలబ్రేట్ చేసుకుంటున్న పరిస్థితి.
ఫోటో చేయాలి మీడియా వారండి.
అమ్మ, మీరు మీ పిల్లలు పెద్దలు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ఉంది.
మీ పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
వయసుతో సంబంధం లేకుండా
మీడియా వారు సహకరించాలండి చేయాలండి.
Please don't cross.
వయసుతో సంబంధం లేకుండా చిన్నపిల్లల దగ్గర నుంచి ఎనభై ఏళ్ల ముసలాళ్ళ వరకు ఈ పండుగ మేము బాగా చేసుకుంటాం.
చేయి చూపించండి, చూపించండి ఉన్నారు.
మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. మాకు ఈ అవకాశం మీరు ఇచ్చినందుకు మరొకసారి మా ధన్యవాదాలు.
రైట్, ఇది పరిస్థితి. ఇక్కడ వసంత విహార్లో అయితే చాలా ఎంతో ఆనందోత్సాహాల మధ్య ఇక్కడ భోగి పండుగను సెలబ్రేట్ చేసుకుంటున్నారు. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు కూడా తెల్లవారుజాము నుంచే లేచి రెడీ అయ్యి వీళ్ళంతా కూడా ఇక్కడ భోగి మంటల్లో భోగి మంటల్లో వేసి వీళ్ళంతా కూడా భోగి పండుగను సెలబ్రేట్ చేసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది.
సౌండ్ సిస్టమ్ రావాలమ్మా ఇక్కడికి. సౌండ్ సిస్టమ్ వాళ్ళు రావాలమ్మా, స్టేజ్ దగ్గర రావాలి. సౌండ్ సిస్టమ్ స్టేజ్ దగ్గర రావాలి.
ఇది వసంత విహార్ నుంచి భోగి పంటల నుంచి లైవ్ కార్యక్రమం.